చెప్పు, అదేంటిది?
అమ్మ.
అమ్మ.
అద్దం.
ఇంకా ఏం పండు? ఏంటది?
ఎప్పను.
ఇది
ఎబ్బెద్దు.
అగ్గిపెట్టె. ఓకే, వెరీ గుడ్, బాగా చెప్పావు కదా. ఇప్పుడు అమ్మ ఎవరిని ఎత్తుకుంది చెప్పు? ఎవరిని ఎత్తుకుంది
అన్నయ్య.
చెప్పు?
అక్క.
గుణ.
ఉన్నక.
ఎవరు?
ఉన్నక.
గుణకి. అప్పుడు ఆకలేసిందంట కదా, అప్పుడు ఏమిచ్చింది?
ఆపిల్.
ఇదేంటిది?
యాపిల్.
అరటిపండు ఇచ్చింది. అప్పుడు నువ్వు స్కూల్కి వచ్చినప్పుడు ఏం చేసావు? బొట్టు ఎలా పెట్టుకున్నావు? అద్దం చూసావా మరి? ఓకే.
వంకాయ.
వంకాయతో ఏం చేస్తా?
ముక్కలు కోసుకొని ఇలాగా వండేసి శాన్ తొందర వండుకొని తినేయండి.
వండుకొని తినేయడమే. మరి పక్కన ఉన్నది ఏంటి చూడు?
చేపలు పట్టి.
చేపలు పడతావు. నీకు చేపలు ఇష్టమా? తింటావా? Very good. ఇంకేముంది అక్కడ?
ఇలాగ ఉంటాయి.
ఏంటది?
వాళ్ళ.
వాన కాదు, వీణ.
వీణ.
ఏంటది?
వీణ.
వీణతో ఏం చేస్తారు?
వీణ. వీణ. ఎలాగ ఎలాగ అంటారు.
ఇలా ఇలా అంటారా? Very good. అదేంటది? గట్టి చెప్పాలి.
ఉయ్యాల.
ఊయల. ఇంకా?
కూర.
ఓడలు. నువ్వు ఊగుతున్నావా ఓడలు? ఎక్కడా?
వాగట్లే. నేను పెద్ద పెద్ద ఓడతో తూగితే పెరిగిపోతున్నా.
పడిపోతావా? Very good. అయితే ఈసారి ఓకు అలాగా. మరి ఇదేంటిది?
నేను దారం.
దారం. దాన్ని ఊలు అంటారు. ఓకే, ఇంకేముంది చూపించు. అదేంటది చెప్పు? అదేంటది? ఇది ఎప్పుడు చూసావా నువ్వు? చూడలేదా?
టీచర్, నేను చూసాను ఇది.
ఎక్కడా?
ఎక్కడ ఉందా?
అడవిలో ఉంటాయి.
అడవిలో ఉంటుందా? ఊపిరితిత్తులు అడవిలో ఉంటాయి కదా? కాదు, మనలో ఉంటాయి. ఓకే,
మనలోనే ఉంటాయి.
చెప్పు హరి, చెప్పు. ఎవరలు?
మనిషి.
మనిషి ఎలా ఉన్నాడు?
లావుగా ఉన్నా.
ఏమని లావు అయిపోయాడు అబ్బాయి?
లడ్డు తిని లావుగా అయిపోయాను.
నువ్వు తిని లావు అయిపోయాడా? మరి ఏమైంది అప్పుడు?
తెచ్చేసాడు. అప్పుడు హాస్పిటల్కి వెళ్ళి
ఇంజక్షన్ చేయించుకున్నాడు. అవునా? నీకు ఇంజక్షన్ అంటే భయమేనా? భయం లేదా? ఉండి నీకు డాక్టర్ గారిని పిలిపించి ఇంజక్షన్ ఇప్పిస్తాను.
ట్రైన్ ఎక్కు.
నువ్వు ట్రైన్ ఎక్కావా? ఇంకా
గ్రూపులతో మనం చేసాను.
ఏం చేసింది మీ అమ్మ?
గారెలు.
గారెలు చేసింది. ఓ, గారెలు తిన్నావా మరి? ఎన్ని తిన్నావు?
ఐదు.
5 గారెలు తిన్నావా? Very good. ఇంకేముంది అక్కడ?
మయం బొమ్మ చేసిన చదిపిసా.
నువ్వు చేర్పిస్తావా? మరి నువ్వేస్తావా బొమ్మలు? Very good. చెప్పు దీక్ష.
ఇల్లు క్లీన్ చేసుకుంటా.
ఇల్లు క్లీన్ చేసుకుంటే అప్పుడు ఏముండవు?
ఈగలు రావు.
ఈగలు రావు. Very good. ఇంకా?
నాకు ఇలా
వేయడం అంటే ఇష్టం.
ఇష్టం.
ఇంకా?
పక్షికతో బొమ్మలు చేసుకోవచ్చు.
Very good.
అనగనగా ఒక ఊళ్ళో మేకనుంది. ఆ మేక గట్టిగా మాట్లాడే.
చెప్పు, గట్టి చెప్పు, గట్టిగా.
ఆ మేఘంలో ఒక మేకలున్నాయి.
మేఘాలు ఉన్నాయి. అక్కడ ఏముంది?
ఆవు ఉంది. ఆవు గడ్డి తిని గడ్డిలో ఆకులు తినేసి గుళ్ళోకి వెళ్తుంది.
ఆవు గడ్డి ఆకులు తినేసి గూడులోనికి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది గుడిలో.
వెరీ
ఆయన ఒక ఊరుతుంది. ఉసిరికాయ కొనుక్కొని చూసి
ఉసిరికాయ కొనుక్కొని చేసుకుంది. ఓకే, ఇంకా?
ముంగడం పెట్టుకొని వెళ్ళింది.
పెట్టుకొని వెళ్ళింది.
అనగనగా
ఇదేంటిది?
నిమ్మ ఉల్లిపాయ.
ఉల్లిపాయ. ఉల్లిపాయతో ఏం చేస్తారు?
పకోడీ.
పకోడీ చేస్తారు. ఎవరు చేస్తారు?
అమ్మ.
అమ్మ చేస్తుంది. నువ్వు తిన్నావా మరి? తిన్నావా? బాగుందా? మరి నాకు తెస్తావా? తీసుకురావా? ఏమమ్మా?
కడుపు నొప్పి వస్తుంది.
మరి నువ్వు తింటే కడుపులో నొప్పి రాదా? నాకే వస్తుందా? అమ్మో.